శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసం 29వ రోజు. ఈరోజు వ్రత కథ, వ్రత విధానము, అలాగే ఈరోజు విశేషంగా రుద్రాక్ష యొక్క మహిమ గురించి చెప్తున్న వ్రత కథ ఇది. రోజులాగానే ఇవాళ కూడా పవిత్ర స్నానాలు చేయడం విశేషం. అందున కుదిరితే నదీ స్నానం చేసి అరటి దొప్పలలో దీపాన్ని వెలిగించి నదీ సంగమంలో కానీ లేదా నది ఒడ్డున కానీ వదిలితే భగీరథుడు భూమికి గంగను తీసుకొచ్చినప్పుడు ఎంత పుణ్య ఫలితం అయితే వచ్చిందో అంతటి పుణ్యఫలం లభిస్తుందన్నమాట ఇది. అందుకని కుదిరితే ఈరోజు అరటి తొప్పల్లో దీపం వెలిగించి నదులలో వదలడం చాలా విశేషం. కుదరని పక్షంలో ఇంట్లోనే ఒక బకెట్ నీళ్ళు తులసి దగ్గర పెట్టి దాంట్లో పెట్టి నమస్కారం చేసుకోండి. శివాయ గురవే నమః. అలాగే ఈరోజు తులసి ఆరాధన చాలా విశేషం. స్నానానంతరం ఈశ్వరారాధన చేయడానికి ముందు మడి నీళ్లతో తులసికి నీళ్లు పోసి నమస్కారం చేసుకుని ఆరాధన చేసి శ్రీకృష్ణ స్మరణ చేస్తే రాధాదేవి ఈరోజు భూలోకమంతా తిరుగుతుందన్నమాట. ఈ సమయంలో తులసిలో ఉంటుంది, ప్రతి తులసి మొక్కలోనూ. అందుకని ఈరోజు కృష్ణ ఆరాధన తులసిలో చేస్తే శ్రీకృష్ణుల వారికి స్వయంగా పూజ చేసిన ఫలితాన్ని రాధాదేవి ఇస్తుంది అని ఉందన్నమాట. అందుకని ఇది ఒక విషయాన్ని మనసులో పెట్టుకుని కుదిరినంత వరకు ఈరోజు తులసి ఆరాధన ఖచ్చితంగా ప్రయత్నించండి ఉదయం పూట. అలాగే ఈరోజు దానంలో అరటికాయ, చామదుంప, కందదుంప ఇవి మూడుతో పాటు కలిపి నాలుగవదిగా తోటకూర, ఇవి నాలుగు కలిపి స్వయంపాక దానం ఇవ్వాలి. చాలా విశేషమైన ఫలితము, రకరకములైన దోషముల నివృత్తి కూడా జరుగుతుందన్నమాట. 29వ రోజు ఒకానొకప్పుడు స్వయంగా కాలభైరవుడే చెప్పిన మాట ఇది. కాలభైరవుడు బ్రహ్మశిరచ్ఛేదన చేసిన తర్వాత పాపక్షయార్థం కాశీక్షేత్రానికి వచ్చి స్నానమాచరించి పాపదోషములు నివృత్తి అయిన తరువాత అక్కడ తిరుగుతూ ఉంటే అప్పుడు అక్కడున్న జనాలందరూ కలిసి కాలభైరవుని దర్శించుకుని నమస్కరించి అడిగారనమాట. స్వామి, కలియుగంలో విపరీతమైన దోషములు పాపములు తెలుసు తెలియక చేస్తూ ఉంటాం. అటువంటి పాపముల నివృత్తికి ఏదైనా మార్గం కూడా మాకు సూచించండి అంటే అప్పుడు ఆయన చెప్పింది, కార్తీక మాసం వ్రతం చేసి 30 రోజులు విశేషంగా వ్రతం చేయడము, అందున విశేషంగా 29వ రోజు నాకు గణపతికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఈశ్వరుడికి ప్రీతికరమైన ఈ కాయగూరల్ని దానం ఇస్తే అటువంటి వాడికి ఎటువంటి దోషములైనా నశించిపోయి పాపములన్నీ నశించిపోతాయి అని చెప్పి అనుగ్రహించారనమాట. అందుకని శ్రద్ధాభక్తితో యథాశక్తి దక్షిణతో కలిపి స్వయంపాకంతో కలిపి ఈ 4 కాయగూరలు దానం ఇవ్వడం చాలా శ్రేయస్కరం.
అలాగే ఈరోజు నక్షత్ర హారతి చాలా విశేషం అన్నమాట. అనగా 27 దీపములు వెలిగించి దాన్ని స్వామివారికి చూపించడం. అది 27 దీపములు విడిగా వెలిగించలేం కాబట్టి ఒక పెద్ద పళ్ళెంలో కానీ, లేదంటే ఒక పెద్ద అరటి దొప్ప లాంటి దాంట్లో కానీ ఒత్తులు నేతిలో తడిపి 27 ఒత్తులు ఒక్కొక్కటి విడివిడిగా దాంట్లోనే పెట్టి మొత్తం అన్నీ వెలిగించి ఈశ్వరుడికి మంగళహారతి చూపిస్తూ మంత్రం వస్తే కనుక అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్య సర్వేభ్య సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్య అనే మంత్రంతో మంగళహారతి ఇవ్వడము. ఒకవేళ రాని పక్షంలో ఓం అఘోరాయ నమః నక్షత్ర దీపం దర్శయామి అని ప్రార్థిస్తూ 27 దీపములను వెలిగించి ఈశ్వరుడికి చూపించి నమస్కరించుకోవాలన్నమాట. అలాగే ఈరోజు వ్రత కథ గురించి వస్తే 29వ రోజు చాలా విశేషమైన వ్రత కథ రుద్రాక్ష మహిమ గురించి చెప్తున్నది. చాలా ప్రాచీన కాలంలో పరమ దుర్మార్గుడైన ఏకాక్షుడు అని ఒక ఆయన ఉండేవాడు. వాడి తల్లిదండ్రులు చాలా మంచివాళ్ళు, బాగా చదువుకున్నవారు. కుర్రాడు కూడా బాగా చదివి మంచివాడై సద్బుద్ధి ప్రవర్తన గలవాడై అవ్వాలని కోరుకుంటూ ఒక మంచి గురువుగారి దగ్గర విద్యాభ్యాసానికి పంపారు. ఆ గురువుగారికి వృద్ధ వయస్కుడు అవుతూనే ఆయన అనుష్ఠానము, ఆయన విద్య అభ్యాసము వీటిల్లోనే శాస్త్రాలన్నీ చదివేసరికి 45 ఏళ్ళు దాటిపోయాయి ఆయనకి. అలా శాస్త్రాభ్యాసం అంతా అయిన తర్వాత అప్పుడు వివాహం చేసుకోవాల్సి వచ్చి, అప్పుడు వివాహం చేస్తే అప్పట్లో బాల్య వివాహం ఉండేసరికి ఒక చిన్న పిల్లనిచ్చి పెళ్లి చేశారు ఆయనకి. దాంతో ఆ అమ్మాయికి 12 ఏళ్ళు, ఆయనకి 45 ఏళ్ళు. ఇలా వివాహం అయ్యి ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు తిరగకుండానే ఇతడు ఏకాక్షుడు అనే వాడిని ఇక్కడ గురువుగారి దగ్గర శిష్యుడిగా దింపారు. ఇతడికి 18 ఏళ్ళు, ఆ గురు భార్యకి 22 ఏళ్ళు. ఇలా ఉండేటప్పుడు గురువుగారి భార్య యవ్వనంలో ఉండడంతో, గురువుగారు ముసలి వయస్కుడు అవడం వల్ల, గురువుగారికి శక్తి లేకపోవడం వల్ల, రెండవది ఆయన నిత్య అనుష్ఠానపరుడై ఉండడం వల్ల, కొన్ని కొన్ని కారణముల చేత వాళ్ళిద్దరి మధ్యలో దాంపత్య సుఖము సరిగ్గా లేకుండా ఉండడం జరగసాగింది. దాంతో రోజు ఆవిడ విసుక్కుంటూ గురువుగారిని, వాళ్ళ విషయాల్ని, ఆయనకి సేవ చేస్తూ కూడా ప్రతి విషయంలో కూడా ముసలాడు బలం లేనివాడు అంటూ విసుక్కుంటూ ఆయన పనులన్నీ చేయిపెట్టడం సాగింది. కొన్ని రోజులకి ఏకాక్షుడనే కుర్రాడు రావడము, 18 ఏళ్ల యుక్త వయస్కుడుగా ఉండడము, సౌందర్యవంతుడిగా ఉండడంతో వీడిపైన మోహం కలిగింది. వీడు కూడా ఆ వయసులో చదువు సరిగ్గా లేక గురుభార్య యవ్వనంలో ఉండడంతో ఆవిడ్ని చూసి మోహించసాగాడు. గురుపత్నిని మోహించడం అంటే అది బ్రహ్మహత్యా దోషంతో సమానం అన్నమాట.
ఎవరెవరు అంటే తల్లితో సమానమైన వారు కొంతమంది ఉంటారు. తల్లి, గురు భార్య కూడా తల్లి, జ్యేష్ఠ భ్రాత పితా సమహ అని అంటారు. అంటే అన్నయ్య ఎవరైతే ఉంటాడో తండ్రితో సమానం, అన్న యొక్క భార్య వదిన గారు కూడా తల్లితో సమానం అన్నమాట. అలాగా అన్న భార్య వదిన గారు తల్లి, అలాగే మామగారు ఎవరైతే పిల్లనిచ్చిన మామయ్య ఎవరైతే ఉంటారో ఆయన భార్య కూడా తల్లితో సమానం. వీరు కాకుండా రాజు ఎవరైతే ఉంటారో ఆయన కూడా తండ్రితో సమానం కాబట్టి ఆయన భార్య కూడా తల్లితో సమానం. ఇలా కొంతమందిని తల్లితో పోలిస్తారు, తల్లితో సమానంగా చెప్తారు. అలాంటి వారి చేత దుర్మార్గపు విషయం కానీ, అబద్ధములు ఆడటం కానీ, వారి యందు చెడు ఆలోచనలు పెట్టుకోవడం కానీ, లేదా వారితో చెడు సాంగత్యం పెట్టుకోవడం కానీ మహాదోషభూయిష్టమైనదనమాట. అందుకని ఇలాంటి విషయాలు చేయకూడదు. ఇతను ఏకాక్షుడు గురుపత్నితో ఇలాంటి దోష అనుబంధం పెట్టుకోవడం వల్ల కొంతకాలానికి గురువుగారికి తెలియదు, కానీ గురువుగారు ఏదో పని చెప్పడం, ఆ పని ముసుగులో గురువుగారు భార్య ఇతను కలిసి అడవిల్లోకి వెళ్ళడం, అక్కడ శృంగార కార్యక్రమాలు చేసుకోవడం, రతి క్రీడలు చేయడం చేయసాగింది. ఊరు ఊరునా పడి చాలామంది నోటపడి ఏకాక్షుడి యొక్క తల్లిదండ్రులకి ఈ విషయం తెలిసేసరికి ఆ తల్లిదండ్రులు ఏకాక్షుడిని పిలిచి మందలించారు. ఇటువంటి పని తప్పు చేయకూడదు, దాని గురించి ఎంత వివరంగా చెప్పినా అది వాడి వయసు యొక్క ప్రభావం వల్ల, వాడికి ఉన్న కామాంధుడు అవడం వల్ల, అజ్ఞానం వల్ల అర్థం కాక తల్లిదండ్రులతో గొడవ పెట్టుకుని తల్లిదండ్రులనిద్దరినీ పెద్ద బండరాతితో క్షణికోద్రేకంలో కొట్టి చంపేసి ఇంటి వెనకాల దొడ్డిలో పాతి పెట్టేశాడు. ఎవరైనా అడిగిన వారందరికీ తీర్థయాత్రలకు వెళ్ళారు అని చెప్పి చెప్పసాగాడు. ఇలా కొన్ని రోజులు గడిచింది. అక్కడ గురువుగారితో కూడా ఇలాంటిది ఏదైనా మళ్ళీ విషయం వస్తుందేమో అని గురుకులంలో ఉంటూ గురు భార్యతో కలిసి అక్కడ గురువుగారిని కూడా సంహరించాలి అని చెప్పేసి సంకల్పించుకుని గురువుగారిని కూడా ఒకరోజు సంహరించాడు. అది కూడా పెద్ద దోషం అయ్యింది. గురుద్రోహం చేశాడు, గురు సంహారం చేశాడు. గురు సంహారం చేయడం వల్ల, గురువుని చంపడం వల్ల వచ్చిన పాపం మహాపాపం అయ్యింది. బ్రహ్మహత్య పాపం కూడా చుట్టుకుంది. ఇంక వీరిద్దరికీ అదుపు అడ్డు లేకపోయేసరికి ఎవరు అడిగినా గురువుగారి భార్య స్వయంగా ఆయన అనుకోకుండా తీర్థయాత్రలకు వెళ్ళారని చెప్పడము, అందరూ అది నమ్మడం, గురుకుల్లో విద్యార్థులు కూడా రావడం తగ్గిపోవడం, ఇంకా వీళ్ళిద్దరే ఆ ఇంట్లో ఉండడము, గురువుగారికి ఉన్న ఆస్తి వీడికి ఉన్న ఆస్తి కరిగేంత వరకు తప్పుడు అలవాట్లు, తప్పుడు వ్యసనాలకి అలవాటు పడిపోయారు. అవంతా అయిపోయిన తర్వాత డబ్బులు అయ్యే పరిస్థితికి వచ్చేసరికి ఇంకా ఇళ్లల్లో పడి దొంగతనం చేయడము, దాన్ని అనుభవించడం సాగాడు. ఇండ్లల్లో పడి దొంగతనం చేస్తున్నారు కదా అనే సందేహంతో ఊరు వారందరూ వంతు వంతున రాత్రంతా మెలకుగా ఉండడం మొదలుపెట్టారు. ఇంకా దాంతో ఇక్కడ ఉంటే ఇంకా ఇబ్బందులు పెరుగుతాయని ఆ ఊరికి కొంచెం బయట అడవుల్లో మకం మార్చుకుని వీరిద్దరూ కలిసి అక్కడ ఉండటం సాగారు. అక్కడ ఉండే రహదారి మీద వచ్చి వెళ్ళే వారిని చంపడము, వాళ్ళ దగ్గర ఉండే సంపద తీసుకోవడము, దానితో జీవనం గడపడం, ఇలా చేయడం మొదలెట్టాడు. కొన్ని రోజులకి చేసిన ద్రోహముల వల్ల, పాపముల వల్ల, దోషముల వల్ల గురుపత్ని కుష్ఠరోగం వచ్చి రకరకములైన బాధలతో మరణించింది. ఆవిడ మరణించేసరికి ఆ బాధ తట్టుకోలేక వీడు కూడా కొన్ని రోజులకి అదే రోగంతో మరణించాడు. మరణించేసరికి అడవిలో మరణించడం ఎవరికీ తెలియదు. శవం కుళ్ళిపోయింది. కుళ్ళిపోయి చాలా దీనావస్థకి వెళ్ళిపోయింది శవం. ఆ సమయంలో కట్టలు కొట్టుకుని వెళ్ళేవారు ఎవరో ఆ శవాన్ని చూసి, ఎవరిదో పాపం, ఎలాగో పాము కాటుకో దేనికో చనిపోయి ఉంటాడు, మన అంత్యక్రియలు చేయాలి వీడిని అని చెప్పేసి వారు ఒక గుణపంతో మొత్తం తవ్వి అక్కడ మట్టిలో అతన్ని ఆ శవాన్ని పాతిపెట్టి బయలుదేరి వెళ్ళారనమాట. ఎప్పుడైనా మనిషికి అంతిమ సంస్కారం కాకపోతే ఆ ఆత్మ భూలోకంలోనే తిరుగుతూ ఉంటుంది. అంతిమ సంస్కారం అయిన తర్వాతే పాపానుసారంగా నరకానికో పుణ్యానుసారంగా స్వర్గానికో వెళ్తారనమాట. అందుకే పూర్వంలో ఈశ్వరుణ్ణి ప్రార్థించే శ్లోకాలలో ఒక విశేషమైన శ్లోకం మన కార్తీక మాసంలో కూడా చాలాసార్లు చెప్పుకున్నాం. అనాయాసేన మరణం వినాదైన్యేన జీవనం దేహాంతే తవ సాయుజ్యం దేహిమే పార్వతీపతే. అంటే ఎటువంటి కష్టము తెలియకుండా, ప్రాణం పోతోంది అనేది కూడా తెలియకుండా మృత్యువుని అనుగ్రహించు ఒకవేళ మృత్యు సమయం వస్తే. అలాగే జీవించే యోగం ఉండి ఇంకా కొన్ని సంవత్సరాలు జీవించాల్సి వస్తే వినాధైన్యేన జీవనం, భోజనానికో బట్టకో గూడకో గుడ్డుకో ఇంకొకరిని ఎవరిని అడుక్కునే పరిస్థితిలో పెట్టకుండా మంచి జీవనాన్ని ప్రసాదించు. ఇవి రెండుతో పాటు ఒకవేళ దేహాంతే అంటే మృత్యు పొందాను అంటే తదనంతరం నీ సాయుధ్యం కలిగేటట్టుగా నన్ను ఆశీర్వదించు స్వామి అని ప్రార్థించడం అన్నమాట. అటువంటి ప్రార్థన ఈశ్వరుడి యందు ఎప్పుడూ మనసులో ప్రార్థించుకుంటూనే ఉండాలి. మృత్యు ఎప్పుడైనా రావచ్చు. దీని గురించి కూడా యుగధర్మాల గురించి రేపటి 30వ రోజు చెప్పుకునేటప్పుడు చెప్పుకుందాం. ఇలా గురుద్రోహం చేయడం వల్ల, ఇన్ని రకములైన దోషం చేయడం వల్ల అనాథ ప్రేతంగా పడి ఉన్నాడు. అనాథ ప్రేత సంస్కారం చేస్తే అశ్వమేధ ఫలం లభిస్తుంది అని వేదోక్తి. అందుకని అక్కడ ఆ కట్టెలమ్ముకునేవాడు ఒక పెద్ద గొయ్యి తీసి ఆ గొయ్యిలో ఇతన్ని పాతిపెట్టి వెళ్ళిపోయాడనమాట. పాతిపెట్టిన వెంటనే అనాథ ప్రేత సంస్కారం అయిపోయిందిగా. ప్రేత సంస్కారం మట్టిలో పాతి పెట్టడం కానీ లేదా అగ్నికి ఆహుతి ఇవ్వడం కానీ ఈ రెండిట్లో ఏదైనా ఒకటి ఖచ్చితంగా చేయాలి. అప్పుడే ప్రేత సంస్కారం పూర్తయినట్టు. అంతవరకు ఆ ప్రేతం పిశాచంగా మారి ఇక్కడే భూలోకంలో తిరుగుతూ ఉంటుంది. ఇలా ఈ కట్టెలు అమ్ముకునేవాడు ప్రేత సంస్కారం చేయడం వల్ల యమదూతలు తీసుకెళ్దామని వచ్చారు. ఇంతలో కైలాసం నుంచి శివకింకరులు కూడా వచ్చారన్నమాట తీసుకెళ్ళడానికి. శివసేవకులు వచ్చి తీసుకెళ్ళబోతుంటే యమదూతలు ఆపారు. వీడు మహాపాపాత్ముడు, పరమ దుర్మార్గుడు, గురుద్రోహి, అలాగే మాతృద్రోహి, బ్రహ్మహత్యా పాతకంతో సహా అన్ని రకములైన పాతకములను పట్టుకుని ఉన్నాడు. ఇటువంటి వాడిని మీరు ఎలా తీసుకెళ్తారని అడగ్గా అప్పుడు శివశంకరులు శివకేశవుల యొక్క సేవకులు ఎవరైతే వచ్చారో వారన్నారు, స్వామి, వీడు చేసినవన్నీ పాపాలే, కానీ వీడి యొక్క పార్థివ శరీరం పాతిపెట్టే చోట ఇదివరకే ఒక సిద్ధుడిని పాతిపెట్టారు. ఆ సిద్ధుడు జపమాలతో పాటు పాతిపెట్టడము, ఆయన మట్టిలో కలిసిపోయినా ఆయన రుద్రాక్షలలోంచి ఒక రుద్రాక్ష ఆ మట్టిలోనే ఉండడము, అది వీడి శరీరాన్ని తగడం వల్ల వీడికి ఉన్న దోషములన్నీ పోయాయి. అందుకని వీడికి కైలాస సాయుధ్యం దొరికింది అని అంటారన్నమాట. అని చెప్పి యమదూతల్ని పంపివేసి ఆ ఆత్మని తీసుకుని కైలాసానికి వెళ్తారు. రుద్రాక్ష మహిమ అంటే అది. అందుకని జీవన సమయంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి ఒక రుద్రాక్ష ఎప్పుడూ ధరించి ఉండడం చాలా శ్రేయస్కరం. అలాగే రుద్రాక్షల యొక్క ఆరాధన, రుద్రాక్షమాలతో జపం చేయడం ఇది చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అని అంటారు. ఎంతటి ఐశ్వర్యం కావాలన్నా, ఎంతటి ఐశ్వర్యవంతుడు అవ్వాలన్నా అది ఈశ్వరుడి యొక్క కృప వల్ల మాత్రమే కలుగుతుంది. అలా ఈ 29వ రోజు చేయవలసిన కార్యక్రమంలో రుద్రాక్ష మహిమ గురించి చెప్పి అటువంటి పాపాత్ముడికే కైలాస సాయుధ్యాన్ని ఇప్పించగల రుద్రాక్ష కాబట్టి అంతటి మహత్తరమైన రుద్రాక్షలతో ఈరోజు ఈశ్వరుడికి అలంకరణ చేయడము, అలాగే రుద్రాక్షం స్వయంపాకంతో పాటు రుద్రాక్ష దానం చేయడము చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తాయన్నమాట. అందుకని కుదిరినంత వరకు సంధ్యాకాల ప్రదోషకాలంలో దీపారాధన చేసుకుని గుడికి వెళ్ళి ఈశ్వరారాధన చేసుకుని అలాగే ఈశ్వరుడితో రుద్రాక్ష మాల కానీ రుద్రాక్ష కానీ సమర్పించి ఆ రుద్రాక్ష అక్కడే ఉన్న బ్రాహ్మణుడికి యథాశక్తి సంభవద్భి ద్రవ్యంతో దానం ఇచ్చి ఈశ్వరుడి కృపకు పాత్రులు కాగలరు అని భావిస్తూ 29వ రోజు వ్రత కథా సంపూర్ణం. రుద్రాక్ష ధారణే దేవో రుద్రో భవత్య సంశయ అని శాస్త్రోక్తి. ఎవరైతే రుద్రాక్షను ధరించుతాడో వాడు రుద్రుడితో సమానమైన వాడవుతాడు అని నియమం, శాస్త్రోక్తి. అందుకని రుద్రాక్ష వేసుకునే వాళ్ళకి నియమములు అని ఏదైనా ఉన్నాయా అని చాలామందికి ఒక సందేహం ఉండొచ్చు. రుద్రాక్ష ధారణ చేసేవాడికి ఎటువంటి నియమము ఉండదు. రుద్రాక్ష ధారణ చేస్తే ఇంకొక నీచు ముట్టుకోకూడదు, మాంసాహారం భక్షణ చేయకూడదు, ఇలాంటివన్నీ ఉండకూడదని నియమం చాలా చోట్ల చెప్పి ఉంటారు. అలాంటి నియమం లేదు. రుద్రాక్ష దీక్షగా వేసుకున్నప్పుడు మాత్రమే, ఎలా అయితే అయ్యప్ప స్వామి దీక్ష వేస్తామో అలా ఏదైనా దీక్షగా రుద్రాక్షను వేస్తే, రుద్రాక్షమాల వేస్తే అప్పుడు తను ఎటువంటి దోషాలు చేయకూడదు, దోషరహితమైన జీవనాన్నే గడపాలి, బ్రహ్మచర్య వ్రతం పాటించాలి, ఇవన్నీ ఉంటాయన్నమాట. దీక్షగా కాకుండా ఒక రుద్రాక్ష ఎర్రటి పట్టు దారంలో కానీ లేదా నల్లటి పట్టు దారంలో కానీ కలిపి మెడలో కట్టుకోవడమో లేదా బంగారంతోనో వెండితోనో గొలుసులా చేసుకుని ధరించడం అనేది రక్షకై ధరించేది. అక్కడ నియమం ఉండదు. కుదిరినంత వరకు ఆ రుద్రాక్ష ఉండేటట్టుగానే ఉంచుకోవాలి. కార్తీక మాసంలోనో శివరాత్రికో ఈశ్వరుడికి అభిషేకం చేసుకుని ఆ రుద్రాక్షను ధరించి ఉంచితే ఎప్పుడు అది ఎల్లప్పుడూ మనల్ని రక్షిస్తూ ఉంటుంది. అలాగే ఆ రుద్రాక్షకున్న నియమం అంటే ఒక్క రుద్రాక్ష వేసుకున్నప్పుడు అది రక్షణ కోసమే వేసుకునేది. దీక్షగా వేసుకునేవి 108 రుద్రాక్షలు, 54 రుద్రాక్షలని ఉంటాయి. అందుకని అవి వేసుకున్నప్పుడే ఆ దీక్ష పాటించే నియమాలు ఉంటాయి కాబట్టి దీక్షా నియమాలను పాటించాలి. అందుకని ఎవరైనా సరే రుద్రాక్ష వాడచ్చు. ఒకే ఒక రుద్రాక్ష వారి వారి నక్షత్రానుసారంగా ఏకముఖి, ద్విముఖి, త్రిముఖి, చతుర్ముఖి, పంచముఖి అనేది 13 ముఖాల లోపు ఉండే రుద్రాక్షలు ఏవైతే ఉంటాయో మీ నక్షత్రాన్ని బట్టి వాటిని వాడడం చాలా విశేషం అన్నమాట. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః.